మననం చేసుకుందామండి. అందుకని ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో భగవంతుని పని మానవ మేధస్సుకు అందదు అన్న విషయం తెలుసుకుందాం. జై బాబా. వినిపిస్తుందా అప్పారావు గారు?
వినబడుతుంది మేడం, వినబడుతుంది, వినబడుతుంది.
ఓకే. అవతార్ మెహర్ బాబా ఎప్పుడంటే 1968 జూలై 30వ తేదీ నాడు ఆయన మానవాళికి, సకల జీవరాశులకి అవతారునిగా తాను సంకల్పించిన, ఎలాంటివి సంకల్పించారు ఆయన? ఇహలోక సౌకర్యాలు, మానవ జీవిత ఏకైక లక్ష్యమైన భగవదైక్యతను వారు పొందడానికి బాబా చేసిన విశ్వ కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? 1922 నుండి జూలై 1968 వరకు, అంటే అహర్నిశలు ఈ విశ్వ కార్యక్రమం కోసం ఆయన తాపత్రయపడ్డారు. అది ఎప్పుడు నేను ఈ రోజుతో అది పూర్తి అయిందని ప్రకటించింది ఎప్పుడంటే ఈ రోజు, అంటే జూలై 30, ఇయర్ మాత్రం 1968. ఆ రోజు ఏంటంటే బాబా అప్పటి వరకు ప్రత్యేకంగా చేసే ఆ ప్రార్థనలు కూడా ఆపించేశారట. సాయంత్రం బాబా ఏమో ఈ విధంగా తెలిపారు. ఏమన్నారంటే, నా విశ్వ కార్యక్రమం పూర్తయింది, 100కి 100 పాళ్ళు నాకు సంతృప్తి మేరకు పూర్తయింది. ఈ నా విశ్వ కార్యక్రమ ఫలితం కూడా 100కి 100 పాళ్ళు ప్రపంచంలో ప్రతిఫలిస్తుంది అని బాబా చెప్పారు. 1968 నుండి విశ్వ కార్యక్రమ ఫలితాలు కూడా వ్యక్తమవుతాయని బాబా చెప్పారు. మరి ఇంత బాబా ఈ విశ్వ కార్యక్రమాలు నా పని అంటున్నారు కదా, అసలు బాబా పని ఏంటో మనం ముందు తెలుసుకుని ఆ తర్వాత ఆయన విశ్వ కార్యక్రమంలో ఏ ఏ పనులు చేశారో కూడా మనం తెలుసుకుందామండి. భగవంతుడు అంటే సర్వత్రా ఉండేవాడు కదా, సర్వము చేస్తూ ఉంటాడు, మనలోనూ ఉంటాడు, సర్వము తెలుసుకుంటాడు, బాహ్యంగానూ ఉంటాడు, సర్వము చూస్తూ ఉంటాడు. భగవంతుడు మనకు ఆవల ఉంటూ సర్వము తానే ఉంటాడు. ఇది బాబా ఇచ్చిన సందేశం. బాబా ఇంకా ఏమంటున్నారంటే, అనాది నుండి భగవంతుడు కనబడకుండా వినబడకుండా మౌనంలోనే పనిచేస్తున్నాడు. ఆయన అనంత మౌనం అనుభూతి చెందగలిగిన వారికి తప్ప అది ఇతరులకు కనబడదు, వినబడదు అని బాబా చెప్పారు. అంటే భగవంతుడు ఎప్పుడూ కూడా లోక కళ్యాణం కోసం ఏ పనైనా చేస్తాడు. ఆయన ఒక కార్యం చేశాడు అంటే అది సమస్త లోకానికి సంబంధించిందై ఉంటుంది, ఒక్క మానవాళికే కాదు. అయితే ఆయన చేసే పని పరిమిత జ్ఞానంలో ఉన్న మనకు అర్థం కాదు. మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక అన్యాయం జరిగినా, ఒక ఏదైనా జరిగిందనుకోండి, వెంటనే అనేస్తాం. పేపర్లో న్యూస్ చూసిన వెంటనే చెప్పేస్తాం, భగవంతుడు ఇంత అన్యాయం చేశాడేంటండి, ఆయనకి అసలు దయాదాక్షిణ్యం ఉందా అనేస్తాం మనం. కానీ మన అదృష్ట భాగ్యం మన బాబా ప్రేమికులకి భగవంతుడు ఎందుకు కిందకి దిగి వస్తాడు, అవతారుడుగా ఆయన వచ్చిన పనేంటి, ఆయన దేనికోసం తాపత్రయపడతాడు, ఎలా శరీర త్యాగం చేస్తాడు, ఇలాంటివన్నీ మనం తెలుసుకున్నాం కనుక మన ప్రేమికులమైతే ఈ మాట అనమండి. ప్రేమికుడన్నవాడు అనడు. ఎందుకంటే ఆయన స్థితి, ఆయన ఎంత త్యాగమయ జీవిత, ప్రతి అవతారం త్యాగమయ ఘట్టమే కాబట్టి మనమైతే అనం. కానీ ఇంకా అంత అవగాహన లేని వాళ్ళైతే ఆయన పని మనకు అర్థం కాకపోయినా ఆయన యొక్క బాధ మనకు అర్థమైంది కనుక మనం ప్రభు చరిత్రను చదువుకున్నాం, ఆయన జీవితాన్ని దగ్గరుండి చూసిన వాళ్ళ ద్వారా తెలుసుకున్నాం కనుక మనమైతే అన్నాం. కానీ ఇంకా మానవులలో ఈ మాట అంటూ ఉంటారు. కాబట్టి బాబా అంటారు, నిజానికి భగవంతుడు ఎందుకు కిందకి దిగి వస్తాడు అంటే ప్రతి జీవాత్మను పరమాత్మ వైపుకు నడిపించడమే భగవంతుని ప్రధాన కర్తవ్యం అంటున్నారు బాబా. అది నా బాధ్యత అంటారు బాబా. ఆ పని కొరకు ఏ ఆత్మకు ఏది అవసరమో అదే చేస్తాడు భగవంతుడు. ఆయన చేసే పని మన అవగాహనకు అతీతమైనది. కాబట్టి ఒక మాట అనే ముందు, భగవంతుని అనే ముందు మన స్థితి ఏంటో మనం తెలుసుకోవాలండి ఫస్ట్. మనకేముంది ఆయన్ని అని క్వశ్చన్ వేసే ఇది మనకి లేదు. కానీ మనకు అది తెలిసింది కనుక మనం అనం. కానీ చాలా మంది మానవాళి ఇలా అంటూ ఉంటారు. అంటే ఏ చిన్న సిచ్యుయేషన్ జరిగినా, లేకపోతే వాడికి అన్యాయం జరిగినా వెంటనే అనేస్తాడు. కానీ భగవంతుడు ఎందుకు వస్తాడు? నీకు జరిగిన అన్యాయాలని, నీకేదో నీకున్న కోరికల్ని తీర్చడానికి కిందకి రాడు. ప్రతి జీవాత్మను అంటే ఆ రాతి నుండి మానవుడయ్యాక 100% చైతన్యం పూర్తి అయ్యాక నేను భగవంతుని అంటలే, ప్రాపంచికం వైపు తిరిగిపోయాడు మానవుడు. అదే నిజమైన లోకం అనుకుంటున్నాడు, ప్రపంచం అనుకుంటున్నాడు, అదే జీవిత లక్ష్యం అనుకుంటున్నాడు, అందులోనే ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. అందుకని అలా ఉన్న ప్రతి ఆత్మని కూడా పరమాత్మ వైపు నడిపించడమే ఆయన ప్రధాన కర్తవ్యంగా చేసుకుని కిందకి దిగి వస్తూ ఉంటాడు. ఇందుకు బాబా కూడా చాలా చక్కని ఉదాహరణ చెప్పారండి. ఆ ఉదాహరణ మనందరికీ తెలుసు, కానీ మరొక్కసారి మననం చేసుకుందాం ఈ సందర్భంగా. ఒక చక్కటి ఒక ఎంబ్రాయిడరీ చేశారనుకోండి, ఒక వస్త్రం మీద మంచి ఎంబ్రాయిడరీ చేస్తారు. ఒక ఆకులు పువ్వులు చాలా బాగుంటుంది ఎంబ్రాయిడరీ. చూడగానే అంటాం, అబ్బా ఎవరు కుట్టారండి ఇంత బాగాను అని. అదేం చేస్తారు కొంతమంది, తిరిగేసి చూస్తారు. రైట్ సైడ్ చూసినంతసేపు నీకు నచ్చుతుంది, రాంగ్ సైడ్ తిరిగిన వెంటనే నువ్వేమంటావు, ఇంత వరస్ట్గా ఎవరు కుట్టారండి, కుట్టడం రాదా అనేస్తాం వెంటనే. అదే విధంగా అంటున్నారు బాబా, అదే విధంగా భగవంతుడు ఎప్పుడూ కూడా మన జీవితాలను సరైన వైపునకు అంటే రైట్ సైడ్ తిప్పడానికే చూస్తూ ఉంటాడు. ఈ పరిమిత జ్ఞానంతో జీవించే మనమేంటి, మన జీవితాలను మనమే అపసవ్యం. ఇందాక చూసారా, రైట్ సైడ్ చూడవలసింది రాంగ్ సైడ్ ఎలా చూస్తున్నామో అలా మన జీవితాన్ని రాంగ్ సైడ్ నుండి చూడడం వల్ల మనకు ఆయన చేసిన పనులన్నీ కూడా అస్తవ్యస్తంగా, అన్యాయంగా, ఆయనకే దయాదాక్షిణ్యాలు, కరుణ లేనట్టు, భగవంతుడే ప్రేమ, ప్రేమ భగవంతుడు అని తెలుసుకున్నాక ఈ మాటలు అనం. కానీ అది తెలియకపోవడం వలన భగవంతుడంటే సెపరేట్ సెక్షన్ అనుకుని ఇలా పరిమిత జ్ఞానంతో మనం రాంగ్ సైడ్ చూస్తూ అపసవ్యంగా ఉంది అనుకుంటున్నాం. కానీ భగవంతునికి మన ఆత్మ ప్రయాణం తెరిచి ఉంచిన పుస్తకం లాంటిది. అంటే మనకు మన ఈ ఒక్క జన్మ గురించే తెలుసు కనుక నేను ఎప్పుడూ అన్యాయం చేయలేదండి, నేను ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడతానండి, నేను అసలు కోపమే రాదండి, ఇలా నేను నేనుతో చెప్తూ ఉంటాం కదా. కానీ ఆయనకి రాతి నుండి ఈ జన్మ వరకు, ప్రజెంట్ జన్మ వరకు ఆయనకి మన లైఫ్, మన ఆత్మ ప్రయాణం ఒక తెరిచి ఉంచిన పుస్తకం లాంటిది. మండలి కూడా అంటారు, బాబా దగ్గర నించోవాలంటే స్కాన్ చేసినట్టు అయిపోతుంది మన మొత్తం అని. అలాగా భగవంతుడు చేసే పనులు మనకి అపసవ్యంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనం ఈ ప్రజెంటే చూస్తాం కనుక. కానీ ఆయన భూత వర్తమానాలన్నీ భవిష్యత్తు అన్నీ తెలుసున్న ఆయన, మనం ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు కనుక ఆయన చేసే కార్యం మనకి అవగతం కాదు అంటూ ఇరిచి ఒక కథ చెప్తాడండి ఈ సందర్భంగా. అది మనకి కొంచెం అంటే ఆయన పని అన్నది ఎలా ఉంటుందో మనకు అవగతం అవుతుందన్నమాట. సింపుల్ గా చెప్పేసుకుందాం, ఈ కథ కూడా అందరికీ తెలిసిందే. ఒక వ్యక్తి సుదీర్ఘం కాలం పాటు చాలా భక్తిగా భగవంతుని ధ్యానిస్తూ ఉంటాడు. అతను ఏంటంటే నిజాయితీ అయిన సాధకుడు, భగవత్ ప్రేమికుడు కూడా. అతని హృదయం ఎంతో పవిత్రంగా ఉంటుంది, మనసు అన్ని చాలా చాలా బాగుంటాయి. కానీ ఒకరోజు అతను బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో చూస్తాడు. చూస్తే ఏమవుతుంది, అన్నీ కూడా అపసవ్యంగా ఉంటాయి, అంత అన్యాయం కనిపించేస్తుంది. అతని మనసు చాలా కలత చెందిపోతుంది. నిజంగా భగవంతుడనేవాడు ఉంటే ఇలా ఉంటుందా, ఇలా జరుగుతుందా, అసలు భగవంతుడు లేడు, ఉంటే భగవంతుడికి అసలు కరుణే లేదు, దయ లేదు, ప్రేమ లేదు, ఇలాంటి భగవంతుడితో నేనెందుకు బంధాన్ని అనుబంధాన్ని పెంచుకోవాలి అని చెప్పి ఎంతో కాలంగా చేస్తున్న పూజా విధానాన్ని అనునిత్యం చేస్తారు కదా పూజలు, అవన్నీ మానేస్తాడు, సడన్ గా ఆపేస్తాడు. ఎప్పుడైతే అతడు భగవంతుని పట్ల విముఖత ప్రదర్శించాడో అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన లీల అంతే కదా, ఆయన ఇష్టం నా ఇచ్చ అంటారు చూసారా బాబా. అలాగ పూజించినంతసేపు భగవంతుడు ప్రత్యక్షం కాలేదు. ఎప్పుడైతే పూజ మానేశాడో అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రేమికుడు యొక్క ఆ విముఖతను చూడగానే భగవంతుడు అంటాడు, నీకు వచ్చిన కష్టమేమిటో నాకు చెప్పు నాయనా అంటాడు. అంటే ప్రేమికుడు అంటాడు, నువ్వు ఎలాంటి భగవంతుడివి, దేవుడివయ్యా? ఈ ప్రపంచంలో ఇంతటి అన్యాయాన్ని ఎందుకు అనుమతిస్తావు? ఎందుకు అలా చేస్తావు? ఇది భరించలేకే నీతో గల అనుబంధాన్ని ముగింపు పలికాను నేను అని చెప్పేస్తాడు. అంటే భగవంతుడు పాపం అన్నీ తెలుసు ఆయనకి, కానీ అసలు వాడికి అనుభూతి ద్వారా తెలియజేయాలి. మాటల ద్వారా చెప్తే ఎవడికి అర్థం కాదు. అది అనుభూతి అవ్వాలండి. అందుకని ఏమీ తెలియనట్టుగా నీకేనా నష్టం కలిగిందా అంటే, నాకు నష్టం కలగడం కాదు స్వామి, అసలు ప్రపంచమే అన్యాయం జరుగుతోంది. ప్రపంచంలోనే, ఏకంగా ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు చూడండి. నువ్వుంటే అలా జరగదు కదా, అందుకని నాకు నచ్చలేదు, అందుకే నీతో అనుబంధాన్ని ముగించుకున్నాను అని చెప్పాడు సాధకుడు. భగవంతుడు చాలా అమాయకంగా ఆశ్చర్యం ప్రకటిస్తూ, అన్యాయమా? అన్యాయం జరగడానికి నేను అనుమతించనే. అదేంటి అన్యాయం అంటావేంటి? నేను అసలు అన్యాయం జరగడానికి అసలు నేను అనుమతించనే. నా న్యాయాధికారంతో పాటు నా కృప, నా కరుణ కూడా కలిసి పనిచేస్తాయి. కాబట్టి ఇక్కడ అన్యాయం ఎక్కడ జరుగుతుంది అని అడిగట. అంటే చాలా మందిని వీటిని అర్థం చేసుకోలేరు. ఏదో ఒక అన్యాయం నాకు చూపించు, వెంటనే నేను చక్కదిద్దుతాను అన్నాడు భగవంతుడు. భగవంతుని అడిగాడు, ఇంత అన్యాయం జరుగుతుంటే నీతో నీకు పూజలు ఎందుకు, నీతో అనుబంధాన్ని కూడా కట్ చేసుకున్నాను అంటే, భగవంతుడు చాలా అమాయకంగా, అన్యాయమా? అసలు నేను న్యాయాధికారంతో పాటు నా కృపా కరుణ కూడా కలిసి పనిచేస్తాయి కనుక అసలు అన్యాయం అన్నది జరగదు. నువ్వంటున్నావు కదా అన్యాయం జరిగిందని, నాకు చూపించు, నేను చక్కదిద్దుకుంటాను అన్నాడు భగవంతుడు. భగవంతుడు ప్రేమికుడు కలిసి సరే పద అని చెప్పి ఇద్దరూ కలిసి నడుస్తూ ఉంటారు. సాధకుడు ఒక వ్యక్తిని చూపిస్తాడు భగవంతుడికి. చూడు చూడు స్వామి అని చెప్పి ఒక వ్యక్తి కాలిలో ముళ్ళు గుచ్చుకుని బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు ఆ ప్రేమికుడు భగవంతుడు వచ్చి చెప్తాడు, స్వామి అతడు ఒక నిష్కల్మషమైన వ్యక్తి, అంటే చాలా మంచి వ్యక్తి. అతని కాలిలో ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుని విపరీతంగా రక్తం పోతోంది. అయితే ఆ ముళ్ళను బయటికి తీసేసి గాయానికి మందు పూసేవాడెవరూ దరిదాపుల్లో కనిపించలేదు చూసావా అన్నాడు. నిజంగా అతను అంత మంచి వ్యక్తి కదా, నిజంగా భగవంతుడు ఉంటే ఆ ముళ్ళు కాల్లో ముళ్ళు గుచ్చుకుంది కదా, వెంటనే ట్రీట్మెంట్ జరిగిపోవాలి కదా, కానీ అతను రక్తం పోతోంది, బాధపడుతున్నాడు చూసావా అన్నాడు. భగవంతుడు చిన్న నవ్వు నవ్వి ఇంకా అన్నారు. అంటే మళ్ళీ సాధకుడు ముందుకు తీసుకెళ్తున్నాడు భగవంతుని. ప్రేమికుడు ఒక వ్యాపారస్తుని చూపిస్తూ, అతడు మొరటువాడు, పొగరుబోతూ కూడా అన్ని రకాల అనైతిక పనులకు పాల్పడి బోలెడంత సంపాద సంగడించాడు అన్నాడు ప్రేమికుడు భగవంతుడితో. మళ్ళీ కొంచెం ముందుకు తీసుకెళ్లారు. వీళ్ళు ఇలా వెళ్తుంటేటండి ఈ వ్యాపారస్తుడికి ఒక బంగారం మూట వాడి దగ్గర పడడం, అది వాడు తీసుకోవడం, ఇదంతా చూసి వాడి అదృష్టాన్ని చూసావా భగవంతుడా, వాడు అంత అన్యాయమైనా వాడికి ఎంత మంచి బంగారం మూట దొరికిందో అన్నట్ట.
భగవంతుడు మళ్ళీ చిన్న స్మైల్ ఇచ్చి ఇంకా అన్నాడు. ప్రేమికుడు భగవంతుణ్ణి ఒక చిన్న గ్రామానికి తీసుకెళ్లాడు. ఒకటేంటి ఇంకా చూపిస్తానని చూపిస్తున్నాడు అన్నమాట ప్రేమికుడు. ఒక్కటి చూపించమన్నాడు భగవంతుడు. ఇది దీంతో కాదు ఇంకోటి చూపిస్తాను, ఇంకోటి చూపిస్తానని భగవంతుడితో పాటు ప్రేమికుడు వెళుతూ చూపిస్తున్నాడు. ఇంకా మూడోదేంటి, ఆ గ్రామంలో ఒక రోజు కూలి చేసేవాడు ఉన్నాడు. రోజంతా పనిచేసి వచ్చి ఆ కూలి డబ్బులు భార్యా పిల్లలకి తిండి పెట్టడానికి సరిపోయేది కాదు. అంటే కష్టపడేవాడు పొద్దునుంచి రాత్రి వరకు, ఆ కూలి డబ్బులు సరిపోయేవి కాదుట. కానీ ఆ రోజు ఏం జరిగింది, అతను సంపాదించిన ఆ కూలి డబ్బులన్నీ దొంగలు దోచేసుకున్నారు. దాంతో ఆ రోజంతా ఆ కుటుంబానికి ఉపవాసమే అయ్యింది. స్వామి, ఇది అన్యాయం కాదా అన్నాడు ప్రేమికుడు. తర్వాత ప్రేమికుడు భగవంతుణ్ణి అంటే ఇంకా 4 నీచుడైన ఒక కొండజాతి ముఠా నాయకుని వద్దకు తీసుకెళ్లాడు. ఆ నాయకుడు ఆ తెగవారిని హింసించి పీడిస్తూ జీవిస్తూ ఉంటాడు. ఆ తెగవారంతా దుర్మార్గుడైన ఆ నాయకుని బారి నుండి తమను కాపాడమని భగవంతుణ్ణి మొరపెట్టుకుంటారు. ఇలా ఈ 4 సన్నివేశాలు సాధకుడు భగవంతుని చూపించాడు. ఒకటేంటి, కాల్లో ముల్లుగుచ్చుకోవడం. 2, అన్యాయంగా వ్యాపారస్తుడికి బంగారం మూట దొరకడం. 3, చిన్న గ్రామంలో రోజు కూలీ చేసుకునేవాడికి ఆ రోజు కూలీ దొంగలు తీసుకెళ్లిపోవడంతో ఉపవాసం ఉండడం. 3, 4, ఈ ప్రేమికుడు అంటే నీచుడైన ఒక కొండజాతి వాడు ఒక మూఠాకి నాయకుడైపోవడం, వాడు అన్యాయాలు చేస్తూ ఉండడం, అక్కడున్న ప్రజలందరూ కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉండడం. ఇలా ఈ 4 సన్నివేశాలు చూపించి భగవంతునితో అంటాట ఆ సాధకుడు, స్వామి, అన్యాయంతో కూడిన ఈ సన్నివేశాలు చూసావు కదా, వీటి గురించి నీవేమంటావు అడిగాడు సాధకుడు భగవంతుణ్ణి. భగవంతుడు వాత్సల్యంతో కూడిన చూపులతో ఇలా వివరించాడు. అతనితో అంటున్నారు, భగవంతుడు అంటున్నాడు, నాయనా, ముళ్ళు గుచ్చుకుని బాధపడిన నిజాయితీపరుడైన మానవుడు గత జన్మలో హంతకుడు. గత జన్మల కారణంగా అతడు ఈ జన్మలో మరణశిక్ష అనుభవించవలసి ఉంది. అతడు చేసిన కొన్ని మంచి కర్మల వల్ల నా కృప కారణంగా శిక్షను ముళ్ళు గుచ్చుకునే స్థాయికి తగ్గించేశాను. చూడండి, భగవంతుడి కృప ఎలా పనిచేస్తుందో చెప్తున్నాడు భగవంతుడు. అతడి కిందటి జన్మలో హత్యలు చేశాడు. ఈ జన్మలో అతనికి మరణశిక్ష పడాలి. కానీ నా కృప కారణంగా అతని కాలిలో ముళ్ళు వరకే ఉంచాను, మరణశిక్ష విధించవలసింది అని చెప్తున్నాడు. ఇక 2, అన్యాయంగా ఐశ్వర్యాన్ని గడించిన వ్యాపారి గత జన్మలో అనేక దాన ధర్మాలు చేసిన కర్మయోగి. గత జన్మల కర్మల కారణంగా ఈ జన్మలో అతనికి చక్కటి రాజ్యం దక్కవలసి ఉంది. కానీ ఈ జన్మలో అతడు ఆచరిస్తున్న చెడు కర్మల వలన అతనికి సంచి నిండా బంగారం ఇచ్చి వదిలిపెట్టాను. ఇవన్నీ కూడా గత జన్మల తాలూకా అని చెప్తున్నాడు. ప్రజెంటే నువ్వు చూస్తున్నావు, కానీ నేను గత జన్మలది కూడా చూస్తాను అని చెప్తున్నాడు. ఇక మూడోది మనం చూసిన కూలివాడు. గత జన్మలో కిరాణా దుకాణం నడుపుతూ ఉండేవాడు. కరువు తాండవించిన సమయంలో ధాన్యాన్ని దాచిపెట్టి అనేక మంది అమాయకుల మరణానికి కారణమయ్యాడు వాడు. ఆ కారణంగా ఈ జన్మలో తన కుటుంబంతో సహా తిండి లేక మరణించవలసి ఉంది. అయితే ఈ జన్మలో ఆ శిక్షను నా కృప కారణంగా ఒక్కరోజు పస్తుండే స్థాయికి తగ్గించేశాను. చూడండి, ఏ స్థాయి నుంచి మానవుని క్షమించేసి ఏ స్థాయికి రక్షిస్తున్నాడు భగవంతుడు అన్నది మనకు అవగతం కావాలి. అందుకే నా కృపని వేడుకోండి అనేవారు బాబా. అందుకే కూలివాడేంటి, కిరాణా దాచేశాడు, దానివల్ల చాలా మంది జనాలు చనిపోవడానికి కారణమయ్యాడు. కానీ వాణ్ణి ఈ జన్మలో ఏం చేయాలి? ఈ అంత మరణానికి కారణమైనందుకు జన్మంతా ఉపవాసం ఉంచాలి. కానీ నేనేం చేశాను, ఒక్కరోజుకే ఉపవాసం ఉండేలా చేశాను. నా కృప అలా ఒక్కరోజు ఉండేలా స్థాయికి తగ్గించేసింది అని చెప్తున్నాడు. అలాగే కొండజాతి ముఠా నాయకుడు గత జన్మలో దాన ధర్మాలు చేశాడు, అందరికీ ఎంతో సాయం చేశాడు. నిజానికి ఈ జన్మలో అతనికి దేశాధినేత అయ్యే అర్హత ఉంది. కానీ ఈ జన్మలో వాని ప్రవర్తన చూసి ఒక చిన్న కొండ జాతికి మాత్రమే నాయకుడయ్యే స్థాయికి తగ్గించేశాను. అంటే లాస్ట్ జన్మది ఈ జన్మది కంపేర్ చేసి ఆ ఫలాన్ని ఇస్తూ ఉంటాడనమాట భగవంతుడు. తన వివరణ పూర్తి చేసిన భగవంతుడు ప్రేమికునితో ఇలా అంటాడు, నాయనా, నీ సందేహ నివృత్తి అయ్యిందా? ఇంకా ఏమైనా సందేహాలున్నాయా అడిగాడు భగవంతుడు. ఇంకేం సందేహాలుంటాయి? ఆయన కృపావర్షం కురిస్తేనే మానవుడు మనుగడ సాగించగలడు అని అర్థమైపోయింది. భగవంతుని ద్వారా సత్యం తెలుసుకున్న ప్రేమికుడు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ తనను క్షమించమని భగవంతుణ్ణి వేడుకున్నాడు. భగవంతుడు అతని క్షమించి, ఇప్పటికైనా గ్రహించు, ఎవరినైనా కష్టాల్లో నువ్వు చూసినప్పుడు భగవంతుని కృప లేకపోతే అతడు మరిన్ని కష్టాలకు ఎదుర్కోవలసి ఉండేది అని తలంచు నాయనా అని వివరించాడు భగవంతుడు. బాబా ఈ కథ అయిపోయాక ఇలా అంటున్నారు, ఈ సృష్టిలో ఎవ్వరూ కూడా వృధాగా బాధపడరు. ఎందుచేతనంటే ఆధ్యాత్మిక స్వాతంత్రమే నిజమైన స్వాతంత్రం కాబట్టి. ఈ బాధలు దానిని చేరు నిచ్చెన లాంటివి, భగవంతుని దరి చేర్చే నిచ్చెన లాంటివి. కర్మ శాసనం ప్రకారం అనుభవించవలసినన్ని బాధలు అనుభవించిన తర్వాతనే సంస్కార నివృత్తి జరిగి ఆత్మ పరమాత్మతో ఐక్యమవగలదు. కానీ నా పనులు మీకు తత్తరపాటు కలిగిస్తున్నాయి అంటే మీకు నా ఎడల పూర్తి విశ్వాసం లేకపోవడమే కారణం.
అందువలన అనుమానం అనే దానిని కూకటి వేళ్లతో పెకిలించి వేయండి. నేను ఏది చేసినా అది అందరి మంచి కొరకేనని బాగా గుర్తు పెట్టుకోండి. నేను చేసే పనులన్నీ నా దివ్య ప్రేమ నుండి జనించిన నా దైవీ ప్రేరణ మాత్రమే అని ముగించారు బాబా. అంటే బాబా యొక్క పని అంటే ఏంటండి అని అడిగిన వాళ్ళకి మనం చెప్పవలసిన సమాధానం ఈ చిన్న కథ అండి. అంటే మన కర్మలే మనల్ని నడిపిస్తాయి తప్ప ఆయన సాన్నిధ్యంలో గడపడం, ఆయన నామస్మరణ చేసుకోవడం, ఆయన ఇచ్చ ప్రకారం జీవితాన్ని ముందుకు తీసుకెళ్తే ఆ కృపా వర్షం వలన తేలికగా దాటేస్తాం ఎంత పెద్ద కష్టాన్నైనా అని గ్రహించగలిగాం మనం. కాబట్టి బాబా కూడా ఏం చెప్తున్నారంటే, ఈ నా విశ్వ కార్యక్రమం ఆఖరి దశ ఎంతటి కష్టమైన విపత్కర పరిస్థితుల్లో పూర్తి చేశానో మీకు తెలుసా అంటున్నారు. నాకొక్కడికే తెలుసు, ఎందుకంటే చాలా బాధలు పడ్డారు బాబా. జీవరాశుల అనుకూల వైఖరి మరియు ఆ వ్యతిరేక ఒత్తిడి వల్ల నా కార్యక్రమం ఎంతటి అణిచివేతకు గురైందో కనీసం కూడా మీరు ఊహించలేరు అంటున్నారు. ఎందుకంటే అది మానవుడు అర్థం చేసుకునే పరిధికి ఆవల ఉన్న స్థితి. నిజానికి ఆఖరి రోజున నా శరీరం సొమ్మసిల్లితే గుండ్రంగా రింగులు తిరుగుతున్నట్లు బాధను అనుభవించాను నేను అని చెప్తున్నారు బాబా. ఎంత త్యాగమయ జీవితం గడుపుతాడు తండ్రి అంటే 1922 నుంచి 1968 వరకు బాబా చేసిన విశ్వ కార్యక్రమాలు మనం ఒక్కసారి తలుచుకుంటే ఆ బాధ భగవంతుడున్న వాడికే భరించగలడు అనిపిస్తుందండి. అవతార్ మెహర్ బాబా ఈ అవతారంలో గత అవతారాల కన్నా కూడా ఎక్కువ కాలం ఎక్కువ శ్రమతో తన విశ్వ కార్యక్రమం చేయవలసి చేశారు. మనందరికీ తెలుసు, మనం ప్రభుచరితం చదువుకుంటాం. అలా చేయవలసి వచ్చింటే ఈ అవతారంలో కూడా దానికి కారణం కూడా బాబా చెప్తున్నారు. ఈనాటి మానవులు అత్యంత మేధాశక్తితో ఉండడం, అంతే పరిధిలో ఎన్నడూ లేనంతగా మతమౌఢ్యం, అజ్ఞానం, నాస్తికత్వం, పెడసరితనం పెరిగిపోయాయి. ఆ కారణంగా వారిని సమూలంగా ప్రక్షాళన చేసి వారిలో మానవ జీవిత లక్ష్యమైన భగవదైక్యతను సాధించుటకు అవసరమైన ప్రేమ బీజాలు నాటడం ఆయన చేసిన కార్యక్రమాలు చెప్తున్నారు. అవి మొలకెత్తి పెరిగేటట్లు చాలా శ్రమ, కాలం, సహనం మొదలగు అనేక సంబంధిత అంశాలతో కూడిన పని నా పని. వారి జన్మ జన్మాంత సంస్కారాలను ప్రక్షాళన చేయాలి. వారి వారి జీవన శైలిని సులభతరంగా మార్చాలి. సమాజంలో అన్ని రంగాల్లో పాతుకుని ఉన్న అన్ని రకముల రుగ్మతలను సరిచేయాలి. ప్రతి జీవికి, ప్రతి మానవునికి కనీస అవసరాలైన తిండి, బట్ట, బస, వైద్య, విద్య మొదలగు సదుపాయాలు కల్పించాలి. నిద్రాణ స్థితిలో ఉన్న సకల జీవరాశుల సమస్త మానవుల యొక్క జీవిత లక్ష్యమైన భగవదైక్యతను సాధించుటకు అవసరమైన ఆత్మ ప్రయాణం వేగవంతం చెయ్యాలి. మానవుల ఊహలకు కూడా అందని అనేక గ్రహాల్లో నుంచి అక్కడి మానవులను ఈ భూమిపైకి తీసుకుని రావాలి. ఈ భూమి మాత్రమే మానవ జీవిత ఏకైక లక్ష్యమైన భగవదైక్యతను సాధించుటకు అర్హమైనది అంటున్నారు. ఇవే కాకుండా ఎందరో మస్తుల గురించి కూడా మనకు తెలుసు, బాబా ఎంత సర్వీస్ చేశారో వాళ్ళకి. ఎందరో మస్తులు తమ ఆత్మ ప్రయాణం పురోగమించక నిలిచిపోయి ఉన్నారు. అటువంటి వారు ఇండియా అంతటా ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్నారు. వారందరినీ ఎంతటి కఠోర శ్రమనైనా భరించి వ్యక్తిగతంగా కలిసి వారికి పురోగతి కల్పించడం అవతారిని కార్యక్రమంలో భాగం. ఇలా అవతార్ మెహర్ బాబా ఈ విశ్వ కార్యక్రమాలతో పాటు యావత్ ప్రపంచాన్ని 13 సార్లు పర్యటించారు. ఆయా దేశాలలో ఉన్న అర్హులైన వారిని తన చెంతకు చేర్చుకోవడం జరిగింది. అంతేకాక భవిష్యత్తులోని మానవాళికి తాను మరలా 700 సంవత్సరాల తర్వాత వచ్చే వరకు అన్ని రంగాల్లో తగు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆ ప్రణాళిక ముందే డిజైన్ చేసేసుకుంటాడు కదా, ప్రతి అవతారానికి ముందు ఆయన ప్రణాళిక గీసేసుకుంటారు. తన శరీరం 2 స్వయంకల్పిత కారు యాక్సిడెంట్ల ద్వారా నుజ్జు నుజ్జు కావించుకుని సమస్త మానవుల పాప భారాన్ని తన భుజాలపై వేసుకున్నారు అవతార్ మెహర్ బాబా. ఆయన జీవితం అంతా ఉపవాసాలు, ఏకాంతవాస విశ్వ కార్యక్రమాలే కారణం. ఈ రకంగా అవతార్ మెహర్ బాబా వారి విశ్వ కార్యక్రమం ఇంత తక్కువ సమయంలో వివరించటం వీలు కాదు. కాబట్టి ఒక్క మాటలో మనం చెప్పాలంటే అవతార్ మెహర్ బాబా విశ్వ కార్యక్రమ ఫలితాలు అందుకొనని మానవుడు కానీ జీవరాశులు గాని ప్రపంచంలో ఈనాడు ఎక్కడా లేరు అన్నది కఠోర పరమ సత్యమండి. బాబా ఇచ్చిన ప్రతిదీ కూడా అందిపుచ్చుకుంటున్నాం, వాడుకుంటున్నాం, కానీ గుర్తించలేకపోతున్నాం. ఇది నిజంగా కఠోర పరమ సత్యం అంటున్నారు. ఇంతటి అపూర్వ త్యాగం అవతారుడు వల్ల తప్ప మానవుల వల్ల కాదు. అంటే త్యాగమై జీవితాన్ని గడుపుతాడు భగవంతుడు ప్రతిసారి కిందకి దిగి వచ్చినప్పుడు. ఇది మనం తెలుసుకోవాలి, అందరికీ చెప్పాలి. ఈ విధంగా అవతార్ మెహర్ బాబా వారి విశ్వ కార్యక్రమ ఫలితాలు ప్రతి మానవుడు అనుభవిస్తున్నాడు, భవిష్యత్తులో కూడా ఇంకా అనుభవిస్తాడు అని రాశారు ఇక్కడ. ఈ సబ్జెక్ట్ అంతా అండి నాకు పెద్దలు విశ్వనాథం గారు పంపించారు. అప్పటికప్పుడు అవతార్ మెహర్ బాబా ఈ 100% నా పని పూర్తయింది అంటే నాకు బుక్స్ అవైలబుల్ లేదు. అండ్ ఒకసారి చెప్పాను కానీ సబ్జెక్ట్ గుర్తులేదు. వెంటనే అడిగిన వెంటనే ఆయన చాలా తక్కువ టైంలో, నేను 2:30కి అడిగాను, హాఫ్ అన్ అవర్లో చాలా శ్రమ కూర్చుకుని, అంటే వయసు వలన ఆరోగ్యం వలన సహకరించకపోయినా బాబా మీద ఉన్న అమితమైన ప్రేమ 10 నిమిషాల్లో నాకు ఈ మెసేజ్ అంతా టైప్ చేసి పంపించారండి. నిజంగా ఆయనకి జై బాబాలు చెప్పాలి మనం. ఎందుకంటే ఇంత అద్భుతంగా అవతారుడి కార్యక్రమం గురించి వివరించడం అనేది చాలా తక్కువ వ్యవధి. చాలా ఉన్నాయి ఇంకా బాబా చేసిన విశ్వ కార్యక్రమాలు, కానీ చాలా మటుకు ఇందులో క్లుప్తంగానైనా చాలా అద్భుతంగా ఆయన మెసేజ్ రూపంలో నాకు పంపించారు. అంటే మనం డైరెక్ట్ గా పని అని చెప్పేసుకునే కన్నా అసలు ఆ పని ఎలా ఉంటుంది అన్నది మనం ఒకసారి తెలుసుకుందామని ఇది అవతార్ మెహర్లో మానవ మేధస్సుకు అందనది అన్న విషయాన్ని దీంట్లో యాడ్ చేసి నేను చెప్పడం జరిగింది. ఇందులో ఏమైనా తప్పులుంటే అన్యథా భావించవద్దు. కానీ మనకంటే తెలుస్తుంది, ఒకవేళ అన్యాయం జరిగినా ఇప్పుడు మనకు అవగతమైంది కనుక వాళ్ళ సంస్కార ఫలితం లేకపోతే పూర్వజన్మ ఫలితం ఇలా అనుకుంటున్నాం. మన జీవితంలో ఏదైనా జరిగినా కూడా తండ్రి ఇచ్చిన అంగీకరించడానికి మనం రెడీ అవుతున్నాం. కాబట్టి ఇంత అద్భుత విశ్వ కార్యక్రమాన్ని పూర్తి చేశానని ప్రభువు చెప్తూ, ఇంత బాధను అనుభవించానని ప్రభువు చెప్పినప్పుడు ఆ విషయం ఒక్కసారి మనందరం తలుచుకుని ఆయనకి జై హో అవతార్ మెహర్ బాబాకి జై అని ఒక కృతజ్ఞత వందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రభుకి కూడా నా వందనాలండి. జై మెహర్ బాబా. అప్పారావు గారు. జై బాబా. అన్మ్యూట్ చేసుకోండి అప్పారావు గారు. అప్పారావు గారు అన్మ్యూట్ చేసుకోండి, వినిపించట్లేదు వాయిస్.
జై బాబా అండి. రజి గారు, నాకు ఫోన్ వచ్చింది, అందుకోసం సడన్ గా మాట్లాడాల్సి వచ్చింది. ఏం లేదు, మీరు చాలా చక్కటి విషయాలు చెప్పారు బాబావి.
ఓకే ఓకే
ఈ రోజు సందర్భంగా జరిగిన విషయాలు కూడా చాలా చక్కటి విషయాలు సెలవిచ్చారు.
ఏది?
మీకు ధన్యవాదాలు. ఇప్పుడు శారద ప్రసాద్ గారు ఒక సంకీర్తన చేయండి. శారద గారు.
జై బాబా, నేను బయట ఉన్నాను, సారీ బాబా.
సరే, ఓకే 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 అమ్మా శారద గారు ఓకే.
జై బాబా.
ఇప్పుడు నెక్స్ట్ పుష్పలత అయిపోయింది. విశాలి గారు, మీరు ఒక సంకీర్తన చేయండి. విశాలి గారు, జై బాబు.